అల్లూరి జిల్లా అరకులోయ స్థానానికి తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా రాష్ట్ర ఎస్టీ కమిషన్ మాజీ సభ్యులు సివేరి అబ్రహం నామినేషన్ వేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో ఆయన ఎస్టీ కమిషన్ సభ్యులుగా పనిచేశారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని మాట ఇచ్చి తప్పడంతో టికెట్ దక్కపోవడంతో కార్యకర్తలు కుటుంబ సభ్యుల సూచనల మేరకు టీడీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసినట్లు ఆయన తెలిపారు. తనకు ప్రజాబలం అధికంగా ఉందని, తాను ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, తన విజయం ఖాయమని ఆయన తెలిపారు.
ఉన్నారు. ఆ, ఎంతో నమ్ముకొని మా నాన్న ప్రాణాన్ని పార్టీ కోసము ప్రజల కోసం ప్రాణాన్ని ఇచ్చిన మా నాన్నగారు మా మధ్యలో లేరు. ఆ రోజు నుంచి మాకు రావాల్సిన కమిట్మెంట్స్ కానీ పార్టీ నుంచి రావాల్సిన కమిట్మెంట్స్ కానీ అన్నీ ఆగిపోయి ఎక్కడ మాకు ఇవ్వలేదు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మాట ఇచ్చారు మాకు, ఈరోజు ఈసారికి శ్రావణ్ గారికి ఇస్తున్నాను, రెండు వేల ఇరవై నాలుగు మీకు టికెట్ ఇస్తామని అనుకున్నారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎన్నో సేవ చేసాం వాళ్ళ ప్ర- ప్రజలు కానీ లేకపోతే కార్యకర్తలకి నాయకులకి. అసలు రాత్రి పగలు అసలు ఎనలేని సేవ, అది మామూలు కాదు. నాన్న ఇంత సేవ చేసి చేసి మేము అంత లాస్ అయిపోయి మా శ్రమే ఓడిస్తాడు, టైమే ఓడిస్తాడు, అంతకంటే మా నాన్న ప్రాణాన్ని ఎవరిస్తాడు. అందుకే నేను ఒక రెబల్గా పోటీ చేయడానికి నిర్ణయించాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మూడు నెలల పాటు ఇవాళ నా కార్యకర్తలు నాయకులు నా కోసం శ్రమించి ఎంతో కష్టపడి ఎలాగైనా సోమగారు అబ్బాయి సోమగారు ఆ, అబ్బాయి అబ్రహాం గెలిపి.